చైర్మన్ వరుణ్ గ్రూప్ గుడ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ వి ప్రభు ప్రభుకిషోర్ గారు శ్రీమతి వి లక్ష్మి గారు హూ ఇస్ ది ఫైనాన్సర్ ఆఫ్ దిస్ గ్రూప్ వి రెస్పెక్టెడ్ వి ప్రభుప్రసాద్ గారు శ్రీమతి జోగులంబ గారు ఎండి మారుతి సుజీక్ ఇండియా లిమిటెడ్ తకాయుచి శాన్ గారు ఈవెన్ ఫర్ మీ ఫైనాన్షియల్ సెక్యూరిటీ మై వైఫ్ ఐ మేనేజ్ ఆర్ నేమ్ అదర్ వైఫ్ యూ వాంట్ గివ్ మనీ ఫర్ మీ ఆల్సో ది i am the chief minister outside but everybody needs some security financial security that security she will provide for me that is the <laughs> safest security for me so that i can do my job with utmost efficiently and also integrity andrakiranaskar alu wonderful evening టుడే దసరా ఫస్ట్ డే ప్రభుకిషోర్ బర్త్ డే అండ్ ఆల్సో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ బూస్ట్ ఫర్ ఆటోమొబైల్ ఆల్ ఆటోమొబైల్ జైంట్స్ ఆర్ హియర్ దిస్ ఇస్ ఎ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ ఒక ఆర్గనైజేషన్ డెబ్బై ఐదేళ్ళ ప్రస్థానం ఒక టైమే కాకుండా ఒక అచీవ్మెంట్ మీరు చూస్తే ఒక పక్క కాంపిటేటివ్ వరల్డ్ టెక్నాలజీ కూడా మెచ్యూరిటీ వస్తుంటే ఈ సమయంలో డెబ్బై ఐదు సంవత్సరాలు విజయవంతంగా ఆర్గనైజ్ చేయడమే కాకుండా అదే సమయంలో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రభుకిషోర్ అయితే డెబ్బై జన్మదిన జరుపుకుంటూ వచ్చారు దీనికి ఇది చాలా ఆర్గనైజేషన్స్ని చూశాను గ్రేట్ ఆర్గనైజేషన్స్ ఇన్ ఇండియా ఫస్ట్ జనరేషన్లో దెబ్బతింటాయి కొన్ని సక్సెస్ అయితే సెకండ్ జనరేషన్లో దెబ్బతింటాయి సెకండ్ జనరేషన్ సక్సెస్ అయి థర్డ్ జనరేషన్కి వస్తే ఆర్గనైజేషన్స్ కొంతవరకు సర్వైవల్ రేట్ పెరుగుతుంది అలాంటిది ఈరోజు డైమండ్ జూబ్లీ అనేది దేశంలో అతి కొద్ది ఆర్గనైజేషన్స్ చేసుకుంటాయి అలాంటి ఘనత సాధించిన వరుణ్ గ్రూప్ని అభినందిస్తున్నాను డెబ్బై ఐదేళ్ల అద్భుత ప్రస్థానంలో భాగస్వాములైన సిబ్బందికి ఉద్యోగులకు యజమానికి మొత్తానికి కూడా కంగ్రాచులేషన్స్ గ్రూప్ చైర్మన్గా కిషోర్ని అభినందిస్తున్నా ఈజ్ ఎ వెరీ వెరీ గుడ్ విజనరీ ష్రూడ్ బిజినెస్ మ్యాన్ టుడే హ్యావ్ సీన్ he announced a trust his daughter she has rightly <laughs> mentioned is doing two hours exercise treadmill continuously two hours and also <laughs> three days back he has wonderful dance here for three hours what it indicates it. why i am logical of a good friend of mine now he has shown next generation leadership along with his son daughter he wanted to give security for the business for next hundreds of years to come before you you committed today 50,000 crore turnover one lakh jobs by two zero five zero. He led excellent vision. He is enjoying his life. That also I am appreciating. While delegating work, he is enjoying life. He is preparing future leadership. That is the visionary leadership is having. I really appreciate him. Business will continue forever and at the same time. What he laid foundation, his father laid foundation, he nurtured the organization, and also at the same time, a visionary always see for tomorrow. That is how he is. ట్రాన్స్ఫార్మింగ్ ది ఆర్గనైజేషన్స్ ఫర్ ఫ్యూచర్ జనరేషన్స్ ప్రభు కిషోర్ నాకు బాగా నాలుగు దశాబ్దాలుగా తెలుసు ఫస్ట్ టైం నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కలిశాడు నైన్టీన్ నైన్టీ త్రీలో నాకు కారు ఇచ్చాడు నేను నా కారు ఆయనకి ఇచ్చి కారు తీసుకున్నాం అక్కడి నుంచి ఆయన చూస్తుంటే నాకు చాలాసార్లు మా మామగారికి మా నాయకుడికి ఎన్టీ రామారావుకి చాలా దగ్గరగా ఉండేవాడు ఆయన ఎవ్వరికి ఇంటర్వ్యూ అయినప్పుడు కూడా ఈయన లోపలికి వెళ్ళిపోయేవాడు దట్ ఈస్ హౌ యూజ్ టు వర్క్ విత్ హిమ్ ఆల్సో ఆయన కూడా చాలా వరకు ఒక నమ్మకంతో ఏదన్నా షేర్ చేసుకునేవాడు ఈరోజు వరుణ్ గ్రూప్ డెబ్బై ఐదేళ్ల నమ్మకం వరుణ్ గ్రూప్ డెబ్బై ఐదు సంవత్సరాల బ్రాండింగ్ వరుణ్ గ్రూప్ ఇరవై రెండు వేల కుటుంబాలకు ఉపాధి ఇప్పుడే మీరు చూశారు ఎయిటీ ఇయర్స్ బ్యాక్ ఎయిటీ ఇయర్స్ నుంచి వారి దగ్గర సర్వీస్ చేసిన సుబ్బారావుని ఈరోజు హానర్ చేశారంటే దట్ ఇండికేట్స్ ది ట్రస్ట్ ఫ్యాక్టర్ వరుణ్ గ్రూప్ ఏడు వేల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ ఒక గొప్ప ప్రయాణం పంతొమ్మిది వందల యాభైలో చిన్న మొక్కగా మొదలై నేడు మహావృక్షంలో ఎదిగింది కేశవరావు చౌదరి గారు పద్మజ కమర్ పద్మజ కమర్షియల్ కార్పొరేషన్ వ్యాపారం మొదలుపెట్టారు కంపెనీ పెట్టిన ఇరవై ఐదేళ్లకు వంద కోట్ల టర్న్ ఓవర్ రెండు వందల మంది ఉద్యోగులు ఫస్ట్ స్టార్ట్ చేసింది ఐదు మంత్ ప్రభుకేషోర్ గారు వరుణ్ గ్రూప్ని చేపట్టాగా వేగం పెంచాడు దట్ ఈస్ హిస్ లీడర్షిప్ ఫాదర్ ఫౌండేషన్ వేస్తే చాలా ఫాస్ట్గా ముందు తీసిపోయాడు ఈరోజు నిర్మాణ రంగం వరుణ్ ఫైనాన్స్ వరుణ్ బజాజ్ వర్షా బిల్డర్స్ వరుణ్ ట్రెక్కింగ్ వరుణ్ హాస్పిటాలిటీ నోవాటెల్ వరుణ్ జెసిబి వరుణ్ మారుతి ఇలాంటి అనేక విభాగాల్ని వ్యాపార సంస్థలు విస్తరించాడు అన్నింటికంటే ఆయన కష్టం తెలివితేటలు సామర్థ్యం పట్టుదల ఇవన్నీ కలిసి ఏడు వేల కోట్ల రూపాయలు టర్నోవర్ సాధించడమే కాకుండా బిజినెస్ అనేది నేను చాలామందిని చూశాను రకరకాలుగా చేస్తూ ఉంటారు కొంతమంది ఆనెస్ట్గా బిజినెస్ చేస్తారు ఆనెస్ట్గా చేసిన వాళ్ళు కూడా సర్వైవ్ అవుతారు ప్రాస్పర్ అవుతారు దానికి మనం అందరం చూస్తున్నాం టాటా గ్రూప్ ఇది ది బెస్ట్ ఎగ్జాంపుల్ ఎక్కడ ఎలాంటి ఎవరైనా మాట్లాడితే టాటా గ్రూప్ అంటే ఇంక్రి ఇంటిగ్రిటీకి ఇంటిగ్రిటీగా మారు పేరు టాటా గ్రూప్ అయితే ఇది రటన్ టాటా క్రియేటెడ్ ఎంపైర్ నేను చూసిన అతి తక్కువ వ్యవస్థల్లో వరుణ్ గ్రూప్ ఒకటి ఎక్కడ లాలూచీ లేకుండా ఆనెస్ట్గా బిజినెస్ చేసి స్థాయికి రీచ్ అయ్యాడు ఇస్ ఏ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇప్పుడే ఆయన జీవిత చరిత్ర ది మినరేరియన్ డెబ్బై ఐదు సంవత్సరాల విజయగాథ ఈరోజు పుస్తకం రాసే పరిస్థితికి వచ్చారు ఈ పుస్తకాన్ని రాసినటువంటి మీనాక్షి అనంతరం గణపతిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్న వండర్ఫుల్ బుక్ అట్ అంటే గ్లాన్స్ ఐ హ్యావ్ సీన్ జనరల్ ఐ డోంట్ హ్యావ్ ఎనీ టైమ్ టు గో త్రూ బుక్స్ బట్ ఐ విల్ గో త్రూ దిస్ బుక్ కంప్లీట్లీ ఐఎమ్ వెరీ హ్యాపీ అండ్ ప్రౌడ్ ఆఫ్ యూమ్ వరల్డ్ గ్రూప్ డెబ్బై ఐదు సంవత్సరాల కంటే ముందు విజయవాడ నుంచి యాత్ర మొదలుపెట్టారు ఈరోజు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది నేను ఎప్పుడూ అసోస్ చేస్తూ ఉంటాను విజయవాడలో పుట్టిన వాళ్ళు ఈ కృష్ణా జిల్లాలో నీళ్లు తాగిన వాళ్ళు చాలా పవర్ఫుల్గా ఉంటారు మీరు ఏ ఫీల్డ్ అయినా చూడండి ఇక్కడి నుంచి అటు హైదరాబాద్ అటు అమెరికా అటు అన్ని ప్రాంతాలకు వెళ్తారు అన్ని రంగాల్లో రాణించారు వ్యాపారం వ్యవసాయం రాజకీయాలు లేకపోతే సినిమా ఇండస్ట్రీ దానికి కారణం మనం ఆలోచిస్తే ఇక్కడ వాటర్ వచ్చిన తర్వాత ఒక ఎకో సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయింది వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఈ క్రీమ్ అంతా బయటపోయారు కాబట్టి ఈ సిటీ అంతా డెవలప్ కాలేదు ఇప్పుడు అమరావతి రాజధాని అయింది కాబట్టి ఇప్పుడు మొత్తం ప్రపంచంలోకి పోయిన వాళ్ళందరూ మళ్ళీ తిరిగి ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉంటాయి యూ కెన్ కాంట్రిబ్యూట్ ఇన్ ఏ బిగ్ వే పర్ విజయ డెవలప్మెంటే కాకుండా అమరావతి డెవలప్మెంట్కి మీరందరూ కాంట్రిబ్యూట్ చేసే పరిస్థితి వస్తుంది ఇక్కడ మీరు మన ఒకసారి ఆలోచించినప్పుడు నేను చాలా బ్రాండ్స్ కూడా చూశాను మారుతి సుజేకీ సుజేకి మోటార్స్ డైమ్లర్ వంటి గ్లోబల్ బ్రాండ్స్తో వరుణ్ గ్రూప్ భా భాగస్వామ్యం పెట్టుకొని ముందుకు పోయారు ఎవ్రీబడి ఈస్ వెరీ హ్యాపీ విత్ హిమ్ బికాస్ ఆఫ్ హిస్ క్రెడిబిలిటీ ఏటా వరుణ్ గ్రూప్ ఒక లక్ష డెబ్బై ఐదు వేల వాహనాలు విక్రయిస్తుంది ఇరవై ఐదు లక్షల వెహికల్స్కి సర్వీసింగ్ చేస్తున్నారు ఇట్ ఇస్ నాట్ ఏ స్మాల్ జోక్ ట్వంటీ ఫైవ్ లాక్స్ ఆదిత్యరంగంలో ఇప్పుడే ఎంటర్ అయ్యారు నాలుగైదేళ్ళ నుంచి ఇప్పుడు చూశాను నేను ఎవరు విశాఖపట్నానికి పోయినా ఫస్ట్ పోయేది నో హోటల్కి వెళ్తారు ఒకప్పుడు విజయవాడలో హోటల్స్ ఉండేటివి కానీ ఈరోజు వన్ ఆఫ్ బెస్ట్ హోటల్ నో హోటల్ ఇక్కడ కట్టారు అదే మరిగా అమరావతిలో ఈరోజే గుర్తుండేట్టుగా ఆయన డెబ్బైవ జన్మదిన రోజున అమరావతిలో ఫౌండేషన్ ఇచ్చారు ఐ డోంట్ హెవ్ ఎనీ ఇట్ వన్ ఆఫ్ ది బెస్ట్ హోటల్ ఈస్ గోయింగ్ టు క్రియేట్ ఇన్ అమరావతి ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దాట్ ఈవెన్ విశాఖపట్నం నో హోటల్ తాజ్ రెండు హోటల్స్ని కనెక్ట్ చేస్తూ కనెక్టివిటీ తీసుకొచ్చారు ఇది కూడా రాబోయే రోజుల్లో వన్ ఆఫ్ ది బెస్ట్ హోటలే కాకుండా ఒక షో కేసింగ్ అవుతుంది దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు ఇలాంటివన్నీ జడివే కాకుండా ఇప్పుడే మనం చూసాం చాలామంది సంపద సృష్టిస్తాం అదే సమయంలో సర్వీసును మిస్ అవుతూ ఉంటాం మానవత్వాన్ని తాచుకో చూపడం కోసం ఆయన ఒక సామాజిక బాధ్యత తొమ్మిది వైద్య కేంద్రాలను స్థాపించాడు ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాడు ఇప్పటి వరకు యాభై నాలుగు లక్షల మందికి రెండు వందల అరవై ఐదు కోట్ల విలువ చేసే వైద్య సేవలను ఇచ్చారు దీనికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంకొక పక్కన వరుణ వరుణ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పెట్టి స్కిల్ డెవలప్మెంట్ చేసి ఒక నాలుగు వేల మందికి ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా వాళ్ళందరికీ జాబ్స్ ఇచ్చాడు దీస్ ఏ వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ ultimately today all business people are here we are very happy gst reforms this is next generation reforms with the gst simplification and also reduction if you see here tractors has been reduced to 5% and also public transport has been reduced to 18%. Auto components. Tax at 18%, reducing manufacturing cost and strengthening make in India. Two-wheeler up to three fifty CC. GST from twenty-eight percent to eighteen percent and also small cars gst cut from 28 to 18% we are very happy all mo automobile will boom now even small families can have a car now that is the future and also i am very happy electrical vehicle has been released today second vehicle now we are focusing mainly on green energy andhra pradesh is well established for green energy solar wind pumped storage and also green hydrogen green ammonia this is the order of the day india is going to produce nearly 500 gigawatts green energy in that andhra pradesh is going to produce 160 gigawatt green energy from other place. that is the target we are having. Even future energy cost will be reduced. and also taxation we have rationalized. even development also we are confident, even companies like SuJK, all these people we are having, you are going to have excellent market. కొండే ఫ్రెండ్స్కి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఎప్పుడు కూడా ఒక సిన్సియర్గా మనం ఒక అటెంప్ట్ చేస్తే ఏదైనా సాధ్యం నేను అడిగాను ప్రభుకిషోర్ని ఒక్కొక్కసారి కొన్ని ఒక్కొక్క సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు పట్టుదల పెరుగుతూ ఉంటాయి వాళ్ళ ఫాదర్ చేసిన బిజినెస్ ఆయన టేకప్ చేసినప్పుడు ఆయనలో ఒక కోరిక దాంట్లో కూడా మీరు చూస్తే బ్రదర్ని సిస్టర్ని కాన్వెంట్ స్కూల్కి పంపించారు ఈయన మాత్రం లోకల్ స్కూల్కి పంపించారు కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఈయన బయట పోతే అల్లరి చేస్తాడు కానీ ఇంట్లో ఒకటి ఇక్కడే ఉంటే లోకల్ స్కూల్లో ఉంటే బాగుంటుందని ఇక్కడ పెట్టారు సమ్టైమ్స్ దట్ ఏది ఎప్పుడు ఎవరికి టిగర్ అవుతుందో తెలియదు కానీ దట్ ఈజ్ ద టిగరింగ్ పాయింట్ ఇన్ ప్రభు ఈ ఆర్ చేంజ్ టోటలీ జనరల్గా ఫ్యామిలీస్లో కూడా చిల్డ్రన్ని డిస్క్రిమినేట్ చేసినప్పుడు డిస్క్రిమినేట్ చేసిన వాళ్ళు ఇన్సల్ట్గా ఫీల్ అవుతూ ఉంటారు నన్ను చిన్న చూపు చూశారని అలాంటి చిన్న చూపు కక్షగా మారుతుంది కసిగా మారుతుంది కసిగా పనిచేస్తారు దట్ ఈస్ ది సీక్రెట్ ఫర్ హి సక్సెస్ ఇలాంటి కొన్ని సందర్భాల్లో చూసినప్పుడు విచిత్రమైన మార్పులు జీవితాల్లో వస్తూ ఉంటాయి ఈరోజు నాకు ఈ సంఘటనగా చూసిన తర్వాత ఆవు ఎఫిషియెంట్ ఒక ఆర్గనైజేషన్ క్రియేట్ చేయడమే కాకుండా చాలామంది నేను చూశాను బ్యూటిఫుల్ ఎంపైర్స్ క్రియేట్ చేశారు ఆ ఎంపైర్ని ప్రొటెక్ట్ చేయడం ఫెయిల్ అయ్యారు అంటే నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ను తయారు చేయడం విజన్ ఇవ్వడం ఎక్కడికక్కడ చెక్స్ అండ్ బ్యాలెన్సెస్తో ఆర్గనైజేషన్ పెట్టడంలో కొంతమంది ఫెయిల్ అవుతూ ఉంటారు ఈ లవ్ హిస్ చిల్డ్రన్ చిల్డ్రన్ లవ్స్ ఇస్ డాడ్ But both of them are worried about organization. That is the beauty of this. That is where he started trust. For children, there is no problem for security. For brand, also, they don't have any problem. They cannot destroy the property, they cannot destroy the legacy. That is the fundamental principle he followed. I really appreciate him. Back of his mind, both children are important, but Varun family is important for him. Varun family is 22,000 employees. He created that over a period of time. But all stakeholders, as he rightly mentioned, five fingers, all five fingers he wanted to protect. That is where trust has come. Wonderful vision, excellent thinking. I am very happy. You are going to see 50,000 crores turnover and also 1 lakh employment. You will be here. After 2.050, you will be here with your health. no is three hours. Dance is what we.

Ramdev Quotation Baba Ramdev made it very clear human life is meant for 120 years but some people will take food 120 years food they will eat 30-40 years <laughs> then naturally they will have a problem he won't eat he will do exercise. He is having good activity, that is business activity. He is engaging positively, that is another good thing. He is having a very good sound sleep. Am I right? Sound sleep. With all these things, I don't want to praise him. He is a visionary. That is where he wants to inspire everybody. That is where he created a trust really i appreciate you prabhu we are not permanent but our organizations are permanent legacies are permanent you have laid great legacy you are having every right to de desire to plan permanency organization is permanent that is how you created extraordinary organization. so many people are here. at the end of the day, we are not going to take anything with us. what we created, that will be permanent. that is the legacy. if we create that type of legacy, you will be remembered forever. that is where Varun group will remember prabhu kishore forever that is the memory you are leaving with you i really appreciate you congratulations again i wish all the best happy birthday to you this is a very auspicious day one is our function navaratri started vijayawada that is one under the same time so many well wishers. You are a man with affection. I have seen you. Even sometimes I am very busy. I may not talk to you. Never you have forgotten anybody. That is the affection you are having. I wish all the best. Many more returns for you. Good luck. May God bless you. Thank you. Good luck. Thank you, sir. Thank you so much. What a lovely, inspiring, and casual speech. Spoken like a father, a brother, a son. Thank you so much, uh, CMG. I